హాయ్ అండి, అందరికీ నమస్తే. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇది గుంటూరు జిల్లా కుంచనపల్లి, తాడేపల్లి దగ్గర కుంచనపల్లి అండి. మన మాజీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండే దగ్గర, తాడేపల్లి దగ్గర కుంచనపల్లి, ఆ ఏరియాలో పొలం అండి ఇదంతా మీరు చూస్తున్నది. ఇది తార్ రోడ్డు పోస్తారండి, గ్రావెల్ రోడ్డు పోసారు, త్వరలో తారు పోస్తారు. కన్స్ట్రక్షన్ కూడా బాగానే ఉంటుంది. సెకండ్ చేను అండి ఇది నేను చూపించిపోయేది. ఎకరం 20 సెంట్లు. ఈ ఎర్రటి తార్ రోడ్డు పేసు, దీని బ్యాక్ సైడ్ పొలం అండి. ఇది లోపలికి వెళ్ళడానికి 15 అడుగుల దారి. ఇది 15 అడుగుల దారి. ఆ గోడ దగ్గర నుంచి అరటి వరకు అండి. ఎగ్జాక్ట్గా సెకండ్ పొలమే తార్ రోడ్డు పేస్కి. ఇదిగోండి, ఈ రాయి దగ్గర నుంచి ఈ రాయి దగ్గర నుంచి గోడ వరకు 15 అడుగుల రోడ్డు ఇది. ఈ ఎర్రటి ఫస్ట్ పొలం అండి, తార్ రోడ్డు పేసు, అంటే గ్రావెల్ రోడ్డు పేసు. మీరు చూస్తున్న ఈ పొలం అండి మొక్కజొన్న పొలం. ఎకరం 20 సెంట్లు. ఎకరం వచ్చేసరికి 14 కోట్లు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ పొలం అండి ఇది, ఈ మొక్కజొన్న వేసున్న పొలం. ఎకరం 20 సెంట్లు. ఎకరం వచ్చేసరికి 14 కోట్లు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. మీరు చూస్తున్న ఈ మొక్కజొన్న అండి, ఎకరం వచ్చారు 14 కోట్లు చెబుతున్నారు. తూర్పు ఫేసింగ్ అవుతుంది. ఎగ్జాక్ట్గా గ్రావెల్ రోడ్డుకి సెకండ్ పొలమే. కన్స్ట్రక్షన్కి బాగుంటుంది. త్వరలో, ప్రజెంట్ కాదు, హైవే నుంచి చాలా లోపలికి రావాలండి. ఇది పొలం, ఈ మొక్కజొన్న వేసినది. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. ధన్యవాదములండి.